హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, విద్యార్థులందరికీ మరొక ముఖ్యమైన ప్రకటన అయితే వచ్చేసింది. రేపటి నుంచి వరుసగా 3 నుంచి 4 రోజుల పాటు అయితే కనుక విద్యార్థులందరికీ కూడా సెలవులు రానున్నాయి. స్కూళ్ళు అలాగే కాలేజీలకు కూడా సెలవులు రానున్నాయి. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఎక్కడ ఏంటని చూస్తున్నట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా విద్యార్థులందరికీ కూడా ఇంచుమించు 3 నుంచి 4 రోజుల పాటు సెలవులు రానున్నాయి. వివరాలు చూస్తే మరోసారి విద్యా సంస్థలకు సెలవులు వచ్చాయి. దీంతో స్కూల్కి వెళ్ళే విద్యార్థులందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఈసారి ఏకంగా 4 రోజులు సెలవులు రావడంతో విద్యార్థులు ఎగిరి గంతేస్తున్నారు. అది కూడా రేపటి నుంచి, అంటే ఈ శనివారం నుంచే కావడంతో ఫుల్ ఖుషిగా ఉన్నారంటున్నారు. ఆల్మోస్ట్ చూసినట్టయితే కనుక తెలంగాణలో బోనాల పండుగ విశిష్టత ఉంది. బోనాల పండుగ తెలంగాణ సంస్కృతిలో భాగంగా అయితే రావడం జరుగుతుంది. ఇక హైదరాబాద్ ఆషాఢ మాసం మొత్తం ఈ పండుగ అయితే కనుక జరుపుకుంటారు, ఘనంగా జరుపుకుంటారు. జూలై 26న, జూన్ 26న గోల్కొండ బోనాలతో ఈ ఉత్సవం అయితే ప్రారంభమయ్యాయి. ఇక జూలై 13, 14 తేదీల్లో సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి ఆలయంలో ఘనంగా బోనాల జాతర అయితే ముగిసింది. ఇక రేపటి నుంచి లాల్ దర్వాజా అమ్మవారి బోనం పండుగ జూలై 20న అయితే జరగనుంది. మరోవైపు బోనాల పండుగ తుది వేడుకలు జూలై 21 అంటే సోమవారం నాడు అయితే జరగనున్నాయి. ఈ సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం జూలై 21న అధికారికంగా సెలవు ప్రకటించింది. దీంతో అన్ని కాలేజీలు, స్కూల్స్, మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యా సంస్థలన్నీ కూడా మొత్తం 21 అంటే సోమవారం నాడు పూర్తి సెలవు. ఇక రేపటి రోజున అయితే శనివారం కొన్ని స్కూల్స్కి హాఫ్ డే ఉంటుంది, కొన్ని స్కూల్స్కి హాలిడే ఇస్తూ ఉంటారు. సో రేపు ఒక రోజు లెక్క వేసుకుంటే ఆదివారం సెలవు, అదేవిధంగా సోమవారం నాడు సెలవు. వరుసగా 3 రోజులు ఇంచుమించు సెలవులు వస్తున్నాయి. ఆ తర్వాత రోజు ఒక రోజు అయితే స్కూల్ ఉంటుంది. మళ్ళీ 23వ తారీఖున, జూలై 23వ తారీఖున అయితే కనుక ఆ రోజు కూడా స్కూళ్ళకి కాలేజీలకి మళ్ళీ సెలవు రాబోతుంది. ఎందుకేంటని చూస్తే కనుక జూలై 23న ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రభుత్వ స్కూళ్ళు, కాలేజీలు అన్నీ కూడా బంద్ చేస్తున్నట్లు విద్యార్థి సంఘాలు బంద్కు పిలుపునిచ్చాయి. ప్రభుత్వ విద్యా సంస్థల్లో టీచర్ల కొరత, మౌలిక సదుపాయాల లోపం, ప్రైవేట్ స్కూల్లో ఫీజుల దోపిడీ, ఇలాంటి సమస్యలపై విద్యార్థి సంఘాలు ఈ బంద్ అయితే కనుక పిలుపునివ్వడం జరిగింది. సో శనివారం కొంతమందికి హాఫ్ డే అయితే ఉండవచ్చు, కొన్ని స్కూల్స్ సెలవు ఇస్తారు. సో పక్కన పెడితే ఆదివారం సెలవు, సోమవారం 21న సెలవు, మళ్ళీ 22 స్కూల్ నుండి 23న మళ్ళీ సెలవు. ఇంచుమించుగా వరుసగా 3 నుంచి 4 రోజులు అయితే విద్యార్థులకు సెలవులు రానున్నాయి. సో ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.